శని అంటే ఏంటంటే దుఃఖం, దుఃఖం ఇస్తాడు. అలాంటి దుఃఖం ఇచ్చే శనిగ్రహము పూర్తిగా 100% ఇక నిన్ను పట్టించుకోడు అనమాట. నువ్వు బాగుపడరా, ఈ సంవత్సరం నేనేమనను అని వదిలేస్తాడు.
వదిలేశారు.
వదిలేశాడు అంటే అర్థం ఏంటంటే నువ్వు అదృష్టవంతుడివే అర్థం. సో తలుపు తట్టినట్టే.
అదృష్టం తలుపు తట్టినట్టే గురుగారు.
సో శని 30 ఏళ్ల తర్వాత వస్తున్నాడు కాబట్టి వృషభ రాశి వారికి ఇది లైఫ్ టైం ఆపర్చునిటీ. Then ఇంకోటి ఏంది, ధనస్థానము లోపలి కూడా గురుగ్రహం వచ్చాడు. రెండవ స్థానంలో గురుగ్రహం ఉన్నాడు. గురువు రెండవ స్థానంలో ఉన్న 5, 2, 5, 7, 9, 11 ఈ స్థానాలు గురుగ్రహము అదృష్టాన్ని ఇస్తాడు. శనిగ్రహము మూడవ స్థానము, ఆరవ స్థానము, 11వ స్థానంలో అదృష్టాన్ని ఇస్తాడు. కాబట్టి వృషభ రాశి వారికి ఏంటంటే ఇటు 11వ ఇంట్లో శనిగ్రహము, ఇటు ముందెవరు అంటే గురుగ్రహం, రెండవ స్థానంలో గురుగ్రహం మిథున్ రాశిలో.
గురు.
కాబట్టి డబుల్ ఆఫర్.
ఆహా.
సో ఇటు శని గురువు ఇద్దరు కలిసి వస్తున్నారు కాబట్టి బిజినెస్ చేయండి.